హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Talks with me. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాల్టి వీడియోలో మనకి అప్పులు ఉన్నప్పుడు ఒక ఇంటి ఇల్లాలుగా మన కుటుంబం కోసం అప్పు తీర్చడానికి మన వంతు సహాయాన్ని మన ఇంటికే ఎలా చెయ్యాలో అనేది ఒక పదిహేను టిప్స్ రూపంలో మీ అందరికీ షేర్ చేద్దాం అనుకుంటున్నానండి. అప్పు కట్టడం కోసం మనీని ఎలానో సేవ్ చేస్తూ ఉంటాము, కానీ మరింత మనీని ఎలా సేవ్ చేయొచ్చు అనేది ఒక చిన్న ఐడియా రూపంలో మీ అందరికీ షేర్ చేద్దాం అనుకుంటున్నానండి. ఏమండి, కొంతమంది మగవాళ్ళు ఉంటారండి, ఇంట్లో ఇంత ఆదాయం వస్తుందని మనకి ఇంత అప్పు ఉంటుందని చెప్పరండి. ఎందుకంటే ఇంట్లో ఉండి మళ్ళీ మనం బాధపడతాము అనే ఉద్దేశంతో చాలామంది చెప్పరు. ఇంకొంతమంది ఇంత ఆదాయం వస్తుంది, అలానే ఇంత అప్పు అయ్యింది అని చెప్తారండి. ఏమండి, మన ఆర్థిక స్థితి ఎలా ఉంది అనేది ఇంట్లో వాళ్ళకు కూడా ఖచ్చితంగా తెలియాలండి. ఏదో ఒక రోజు అప్పు గురించి ఎప్పుడోకప్పుడు ఖచ్చితంగా ఇంట్లో తెలుస్తుంది. అప్పుడైనా బాధపడతారు కదండి. కాబట్టి ఇంట్లో తెలియజేయడం తప్పేమీ కాదు అనేది నా అభిప్రాయం అండి. ఇంకా ఇంట్లో ఇంత అప్పు ఉంది అని చెప్పి తెలియజేయడం వలన ఇంటి ఖర్చులు తగ్గించుకునే మహిళలు చాలామందే ఉన్నారండి. ఇంకొంతమంది ఉంటూ ఉంటారు, అప్పు ఎందుకు చేసావు, నాకు చెప్పిగానే చేసావా, నేనేమన్నా చేయమంటే చేసావా అని అడిగే వాళ్ళు కూడా ఉంటారండి. వాళ్ళ గురించి పక్కన పెడితే అప్పు అనేది మన ఇంటి కోసమే కదా చేశారు, మనము కూడా ఖచ్చితంగా అప్పు తీర్చడంలో ఎంతో కొంత హెల్ప్ చేయాలి అని చెప్పి ఆలోచించే ఆడవాళ్ళు కూడా చాలామందే ఉన్నారండి. ఎవరైతే అలా అప్పు తీర్చడంలో మన కుటుంబానికి మన వంతు సహాయంగా అప్పు తీర్చాలి అని చెప్పేసి అనుకుంటూ ఉంటారో వాళ్ళకి ఈ పదిహేను టిప్స్ ఖచ్చితంగా ఉపయోగపడతాయి అని చెప్పేసి నేనైతే అనుకుంటున్నానండి. సాధారణంగా అప్పు ఉన్నప్పుడు బయటకు వెళ్ళి వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరూ జాబ్ చేస్తేనే కానీ అప్పు తీరని పరిస్థితి కూడా ఉంటుంది కదా. అలాంటప్పుడు అవకాశం ఉంటే ఇద్దరూ చక్కగా జాబ్ చేసుకోవచ్చండి. అవకాశం లేని ఆడవాళ్ళు ఇంటిలో ఖర్చుని మరింత తగ్గించామనుకోండి, ఏదో గుడ్డిలో మెలలాగా ఆ అప్పు తీర్చే వరకు అయినా కాస్త ఖర్చులు తగ్గించుకుంటే ఆ మనీ కనీసం వడ్డీకైనా సరిపోతుంది కదా. పోనీ వడ్డీకి కాదనుకోండి, ఏదో ఒక మూలకు వస్తుంది కదా. సరే, ఇప్పుడు మన ఇంట్లో అప్పు ఉందండి. అప్పు లేని వాళ్ళు సాధారణంగా ఈ రోజుల్లో ఎవ్వరూ లేరని చెప్పచ్చండి. అది ఏ రకంగా అయినా కానీ, హోమ్ లోనా, పర్సనల్ లోనా, క్రెడిట్ కార్డా, బైక్ లోనా, కార్లోనా, ఈఎంఐసా, ఏదైనా సరే అప్పులోకే వస్తుంది కదా. లేదా బయట నుంచి ఏమన్నా అప్పులు తెచ్చేమే చూద్దామండి. అవి కట్టడానికైనా సరే ఎంతో కొంత మనీని అయితే సేవ్ చేయాల్సి ఉంటుందండి. మనకి ఒక హౌస్ వైఫ్గా బయటికి వెళ్ళి జాబ్ చేసే అవకాశం లేదు అనుకున్నప్పుడు కొంచెం ఇంట్లోనే ఉంటూ ఇలాంటి టిప్స్ పాటించడం వలన అప్పులన్నీ తీర్చలేకపోవచ్చండి, కానీ మనం చేసినటువంటి ఈ చిన్న చితక పొదుపే ఏదో ఒక రకంగా యూజ్ అవుతుంది కదా. సరేనండి, ఇక మనం ఆలస్యం కాకుండా ఆ పదిహేను టిప్స్ ఏమిటో ఒకసారి చూసేద్దాము. దానికంటే ముందు ఈ ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. సరేనండి, ఇకైతే మనం మన టాపిక్లోకి అయితే వెళ్ళిపోదామండి. ఇంటి ఇల్లాలుగా మన కుటుంబం కోసం మరింత పొదుపుని పెంచే పదిహేను ఐడియాస్ చూద్దామండి. అప్పు తీర్చడానికి ఈ పదిహేను ఐడియాలు కూడా ఒక అవకాశాన్ని ఇస్తాయి అని చెప్పేసి నేను అనుకుంటున్నాను. సింపుల్గా చెప్పాలంటే అప్పు తీర్చడానికి ఒక అవకాశం ఈ పదిహేను ఐడియాలు కూడా ఇస్తాయి అనేది నా అభిప్రాయం అండి. అందులో ఫస్ట్ది ప్రతిసారి చెప్పేదేనండి, create an emergency fund. Compulsory అప్పు ఉన్నప్పుడు హెల్త్ ఇన్సూరెన్స్, టర్మ్ ఇన్సూరెన్స్ ఇవి కంపల్సరీ తీసుకోవాలండి. కనీసం మూడు నుండి ఆరు వేలు వరకు కూడా లిక్విడ్ క్యాష్ అనేది ఇంట్లో ఉంచుకోవాలండి. ఎందుకంటే అవసరం ఎప్పుడు ఎలా వస్తుందో తెలియదు కాబట్టి ఈ మూడు వేలు ఆరు వేలు అంటే చాలా తక్కువే అయినా సరే కొంత అమౌంట్ అనేది లిక్విడ్ క్యాష్ రూపంలో ఉంచుకోవాలి. అలానే ఒకవేళ మన దగ్గర కనుక బంగారం కనుక ఉంటే దాన్ని మనం లిక్విడ్ క్యాష్ కింద మార్చుకుని అప్పు తీర్చుకోవచ్చండి. లేదా మనం ఇంతకు ముందే పోస్ట్ ఆఫీస్లో ఏమైనా స్కీమ్స్ కానీ కడుతూ ఉన్నట్లయితే వాటిని కూడా చక్కగా మనం క్యాష్ రూపంలో మార్చుకుని కొంత అప్పునైతే తీర్చుకోవచ్చు. రెండవది ట్రెడిషనల్ కుకింగ్ అండి. అంటే మనం ప్రతి నెల స్పైసెస్ కొంటూ ఉంటాం కదా బయట, అలా కొనకుండా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నాం అనుకోండి, ఒక వంద రూపాయలు మిగులుతుంది అంతే, కానీ అదేదో ఖర్చుకు ఉపయోగపడుతుంది కదా, పైగా ఆరోగ్యానికి ఆరోగ్యము. అలానే ఇడ్లీ పిండి, దోశ పిండి ఇలాంటివన్నీ కూడా వారానికి ఒకసారి మనం ఇంట్లోనే చేసుకున్నాం అనుకోండి, చక్కగా ఆ మనీని కూడా సేవ్ చేయొచ్చు. అలానే నెయ్యి తీయటం, స్నాక్స్ అవి ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటే ఆ మనీని కూడా సేవ్ చేయొచ్చు. ఇవన్నీ కూడా అప్పు తీర్చడానికి ఖచ్చితంగా ఉపయోగపడతాయండి. ఇక మూడోది, మన ఇంట్లో ఎక్కడైనా చిన్న ప్లేస్ ఉంటే లేదా చిన్న చిన్న కుండీల్లోనో చక్కగా ఆకుకూరలు అవి వేసుకుని పండించుకున్నాం అనుకోండి, ఆరోగ్యానికి ఆరోగ్యము, ఆ ఖర్చు కూడా తగ్గినట్లు ఉంటుందండి. మరీ ఎక్కువ ఏమి తగ్గిపోదండి, ఒక నూట యాభై రూపాయలు తగ్గచ్చు అంతే. కానీ అది కూడా ఖచ్చితంగా ఏదో ఖర్చుకు ఉపయోగపడుతుందండి ఇంట్లోనే. ఆకుకూరలు ఒకటేనండి, చక్కగా పచ్చిమిర్చి వేసుకోవచ్చు, టమోటాలు వేసుకోవచ్చు, వంకాయలు వేసుకోవచ్చు, దేవుడి పటాలకి పువ్వులు వేసుకోవచ్చు. ఇలా ఒక్కటేంటండి, వీటన్నిటికీ కూడా మన ఆదాయం నుండే తీసి ఖర్చు పెడతాం కదండి. మనం వన్స్ అప్పు క్లియర్ చేయాలి అనుకున్నప్పుడు మన వంతు ప్రయత్నాలేనండి ఇవన్నీని. వీటిల్లో లక్షలే మిగిలిపోకపోవచ్చండి, కానీ హెల్తీగా ఉంటాం కదా. ఏదో వందో రెండు వందలు మిగిలిస్తాం కదా, అవి వేరే ఖర్చుకి ఏదైనా వస్తాయి కదా. అలానే లెర్న్ బేసిక్ హోమ్ రిపేర్స్ అండి. చిన్న చిన్న రిపేర్స్ మన ఇంట్లో చక్కగా మనమే చేసుకోవచ్చు కదా. మిక్సీ ఏమన్నా పోయినా, లేదంటే ఫ్యాన్ ఏమన్నా ఇబ్బంది పెట్టినా, ట్యాప్ ఏమన్నా పోయినా, ఇలాంటి చిన్న చిన్నవి మనం రిపేర్ చేసుకున్నాం అనుకోండి, ఆ మనీ మిగిలితే. అంతేగాని మిక్సీ పాడైందని చెప్పి ఎక్స్చేంజ్ చేసి కొత్త మిక్సీ తెచ్చామనుకోండి, అక్కడ మనీ వేస్ట్ అయినట్టే కదా. అలానే మన ఆడవాళ్ళని చాలామంది డ్వాక్రా స్కీమ్స్లు అవి ఉంటూ ఉంటాం కదా, డ్వాక్రా డబ్బులు వచ్చినప్పుడు కూడా మనము అప్పు అనేది కొంత క్లియర్ చేయొచ్చండి.
అలానే మనం పోస్ట్ ఆఫీస్లో అది కొంచెం కొంచెం స్కీమ్స్ అవి కడుతూ ఉంటాం కదండి, వాటితో కూడా చక్కగా అప్పు అనేది క్లియర్ చేయొచ్చు. ఈ సుకన్య సమృద్ధి పథకం, స్వయం ఉపాధి పథకం ఇవి ఉంటాయి కదండి, అవి కట్టినప్పుడు మాత్రం అవి సేవింగ్స్కి అయితే ఖచ్చితంగా ఉంచుకోవాలండి. ఇక మన ఆడవాళ్ళకి ఇష్టం లేనిది ఒకటి ఉందండి, మైండ్ఫుల్ షాపింగ్. నచ్చినవన్నీ కొనడం ఆడవాళ్ళకి ఎంత ఇష్టమో కొనకుండా ఉండడం కూడా అంతే కష్టం కదండి. కానీ మనం మన వంతు సహాయం మన కుటుంబానికి చెయ్యాలి అనుకున్నప్పుడు కంపల్సరీ మైండ్ఫుల్ షాపింగ్ అంటే మైండ్లో మనం పెట్టుకోవాలి, మనకు అప్పు ఉంది మనం క్లియర్ చేయాలి అని చెప్పేసి గట్టిగా అనుకోవాలండి. అలా అనుకుని మనం గ్రాసరీ షాప్కి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా లిస్టు ప్రిపేర్ చేసుకోవాలి. అలానే మనం ఎంతైతే క్యాష్ పట్టుకెళ్తామో, ఇప్పుడు ఉదాహరణకండి ఐదు వేలు పట్టుకెళ్ళామండి, ఐదు వేలు ఖర్చు పెట్టకుండా నాలుగు వేల ఐదు వందలు ఖర్చు పెట్టి ఐదు వందలు వెనక్కి తెచ్చామనుకోండి, ఆ ఐదు వందలు ఏదో ఖర్చుకు ఉపయోగపడుతూ ఉంటాయి అన్నమాట. అలానే ఖచ్చితంగా షాపింగ్కి వెళ్ళేటప్పుడు క్యారీ బ్యాగ్స్ కంపల్సరీ తీసుకెళ్ళాలండి. లేదంటే ఒక క్యారీ బ్యాగ్ పది రూపాయలు, ఇరవై రూపాయలు, మాల్స్లో అయితే యాభై రూపాయలు కూడా తీసుకుంటూ ఉన్నారు కదా. అలానే అన్వాంటెడ్ షాపింగ్ అస్సలు చేయకూడదండి. మనం ఉదాహరణకు డీమార్ట్కి వెళ్ళామనుకోండి, అవసరమైన వస్తువుల కన్నా అనవసరమైన వస్తువులు ఎక్కువ కొనేస్తూ ఉంటాం కదా. అలా కొనకుండా కొన్ని రోజుల పాటు మైండ్ఫుల్ షాపింగ్ అనేది చేయడం అలవాటు చేసుకోవాలండి. ముఖ్యంగా ఆడవాళ్ళం ఎక్కువ బట్టలకు పోసేస్తూ ఉంటామండి. సరే మనకు అప్పులు ఉన్నాయి అని చెప్పి పిల్లలు ఊరుకోరు కదా, పిల్లలకైనా బట్టలు కొనాలి కదా అని చెప్పేసి చాలామంది అనుకుంటూ ఉంటారండి. రెండు వేలు పిల్లలకి బట్టలు పెట్టి కొందాము అనుకున్నప్పుడు ఐదు వందలే పెట్టుకోనండి, పది మిగిలిన పదిహేను వందలు అప్పు తీర్చడానికి యూజ్ అవుతాయి కదండి. వన్స్ అప్పు తీరిపోయింది అనుకోండి, రెండు వేలు ఏంటండి ఇరవై వేలు పెట్టైనా సరే బట్టలు కొనుక్కోవచ్చు. అప్పుతో బాధపడి ఇబ్బంది పడి సతమతమయ్యే కన్నా కూడా చక్కగా అప్పులు తీరిపోయిన తర్వాత ఈ షాపింగ్ ఏంటండి, ఇంతకి వంద రెట్లు ఎక్కువ షాపింగ్ మనం చేయొచ్చు. మీ అందరికీ అర్థం అవుతుందని అనుకుంటున్నాను. ఇక ఏడవది share with neighbours and friends అండి. అంటే మనం కొన్ని వస్తువులు బల్క్లో కొంటూ ఉంటాం కదా, ఇప్పుడు కిరాణా వస్తువులు, ఫ్రూట్స్, వెజ్జెస్ ఇలాంటివి ఎప్పుడైనా బల్క్లో కొన్నప్పుడు పక్కింటి వాళ్ళతోనే కానీ ఫ్రెండ్స్తో కానీ షేర్ చేసుకున్నాం అనుకోండి, మనకి అమౌంట్ కాస్త తగ్గుతుంది కదా. అలానే ఎక్కడికైనా వెళ్ళాలి అనుకున్నప్పుడు ట్రావెలింగ్, అదే ఎక్కడికైనా వెళ్ళాలి అనుకున్నప్పుడు ఆటో కానీ బస్ కానీ ఇలాంటివి యూజ్ చేసుకున్నప్పుడు కూడా మనకి నైబర్స్తో కానీ ఫ్రెండ్స్తో కానీ వెళ్ళడం వలన మనకి కాస్త ఛార్జెస్ అయితే తగ్గుతాయి కదా. అంటే ఇద్దరు అంటే ఒక క్యాబ్ బుక్ చేసుకున్నారే చూడండి, ఇద్దరు వెళ్ళారనుకోండి, ఆ మనీని ఇద్దరు షేర్ చేసుకోవచ్చు కదా. మన ఫ్రెండ్తో వెళ్ళామనుకోండి, మనీని ఇద్దరు షేర్ చేసుకోవచ్చు కదా. అలానే మనం టీవీలో నెట్ఫ్లిక్స్ కానీ ప్రైమ్ కానీ ఇలాంటివి తీసుకుంటూ ఉంటాం కదండి, అవి ఒకటి ఇద్దరికో ముగ్గురికో యూజ్ అవుతుంది కదా, అలా కూడా మనం షేర్ చేసుకోవచ్చు అండి. ఇప్పుడు ఒక్కళ్ళు రెండు వేలు కట్టే కన్నా నలుగురు షేర్ చేసు నలుగురికి ఉంటుందో ఉండదో ఇద్దరికి ఉంటుంది కదా, చెరొక వెయ్యి రూపాయలు షేర్ చేసుకోవచ్చు కదా. ఇది ఉదాహరణకు మాత్రమే చెప్తున్నానండి. ఇక ఎనిమిదవది ఖచ్చితంగా టీచ్ ఫైనాన్షియల్. మన ఇంట్లో అందరికీ కూడా పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా అందరికీ మన ఫైనాన్షియల్ స్టేటస్ గురించి తెలియాలండి.
అమ్మో పిల్లలకి అసలు వీటి గురించి చెప్పకూడదు అని అస్సలు అనుకోకూడదండి. పిల్లలకు కూడా తెలియాలి, తప్పు లేదండి, వాళ్ళకి కూడా ఖచ్చితంగా తెలియాలండి. పిల్లలకి చెప్పాలి, మన ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి కూడా తెలియజేయాలండి. ఇంకా చెప్పాలంటే పిల్లలకి బడ్జెట్ ఎలా వేసుకోవాలి, డబ్బుల్ని ఎలా దాచుకోవాలి, ఎలా సేవింగ్స్ చేసుకోవాలి అనేది ఖచ్చితంగా నేర్పించాలండి. ఆ బాధ్యత మనదే. ఏ స్కూల్లోనూ నేర్పించరండి డబ్బులు ఎలా సేవ్ చేసుకోవాలి, అలా సేవ్ చేసుకోవాలని. ఖచ్చితంగా మనమే నేర్పించాలండి. ఇక తొమ్మిదవది క్రియేట్ ప్లాన్. మనకి ఖచ్చితంగా ఎంత ఆదాయం వస్తుంది, ఎంత ఖర్చులు అవుతున్నాయి, ఎంత అప్పు ఉంది, ఎంత వడ్డీలు కడుతున్నాము, అంటే ఎక్కువ వడ్డీ కడుతున్నామా తక్కువ వడ్డీ కడుతున్నామా, ఇవన్నీ కూడా చక్కగా ఒక దాని మీద రాసుకోవాలండి. మనం ఎక్కడెక్కడి నుంచి ఎంతెంత అప్పు తెచ్చాము, తెచ్చిన అప్పు ఎంతెంత వడ్డీకి ఉంది అంటే ఉదాహరణకండి, ఒక చోట మూడు రూపాయలు వడ్డీకి తెచ్చామండి, ఒక చోట పది రూపాయలు వడ్డీకి తెచ్చాం, ఒక చోట రూపాయి వడ్డీకి తెచ్చాం. ఇలా మూడు మూడు రకాలుగా విభజించుకుని చక్కగా రాసుకోవాలండి. ముందెప్పుడు కూడా ఎక్కువ వడ్డీ ఉన్నటువంటి మనీని తీర్చడానికి ట్రై చేయాలి. అలానే పదవదండి ప్రాపర్ పర్చేస్. మనం ఖచ్చితంగా కొనాలి అనుకుంటే మాత్రమే కొనాలండి. అంతేగాని ఆఫర్లో ఉన్నాయనో అందంగా ఉన్నాయనో అని చెప్పేసి కొనకూడదు. ఖచ్చితంగా మనకు అవసరము ఈ వస్తువు అనేది చూసుకుని కొనుక్కోవాలన్నమాట. కొనుక్కునే ముందు లిస్ట్ రాసుకోవాలని చెప్పాను కదండి, లిస్టుని చెక్ చేసుకుని మరీ కొనుక్కోవాలి. అలానే కొనుక్కున్న వస్తువుల్ని చాలా జాగ్రత్తగా వాడుకోవాలండి. స్టోరేజ్ కంపల్సరీ ప్రాపర్గా ఉండాలి. అది వెజ్జెస్ కానీ గ్రాసరీస్ కానీ ఏదైనా సరే నో వేస్టేజ్ అండి. ఏ వస్తువులు కూడా పాడవకుండా ఉండేటట్టు చూసుకోవాలండి. ఎక్కువగా మాల్స్ మార్ట్స్లో కాకుండా సంతల్లోని రైతు బజార్లోని వెజిటేబుల్స్ ఫ్రూట్స్ తెచ్చుకుంటే కనుక ఫ్రెష్గాను ఉంటాయి, ధర కూడా తగ్గుతుంది కదా. వీటన్నిటి వల్ల అప్పులు తీరిపోతాయి అంటే తీరవండి, కానీ తీరడానికి అవకాశాన్ని కల్పిస్తాయి. అలాగే కంపల్సరీ ప్రాపర్ మీల్ ప్లాన్ వేసుకోవాలండి. అప్పు ఉంది కదా అని చెప్పి తిండి మానేస్తే హెల్త్ ఖరాబ్ అవుద్దండి. కాబట్టి ఎప్పుడూ కూడా హెల్దీ ఫుడ్ తీసుకోవడానికి ట్రై చేయాలి. సింపుల్గా మనం మీల్స్ ఎలా ప్లాన్ చేసుకోవాలి అనేది కూడా చక్కగా ఒక బుక్ మీద రాసుకున్నాం అనుకోండి, టైము సేవ్ అవుతుంది, మనీ సేవ్ అవుతుంది, హెల్దీ కూడా కదా. అమ్మో ఈ నొప్పులు ఉన్నాయి, తిండే సహించట్లేదు, ఎలా తింటాం అని చెప్పి అనుకోనవసరం లేదండి. ఖచ్చితంగా తినాలి, హెల్దీగా ఉండాలండి. మనసు ప్రశాంతంగా ఉండాలంటే పొట్ట ప్రశాంతంగా ఉండాలి కదండి. కాబట్టి మంచి ఫుడ్ తీసుకుంటూ హెల్దీగా మనము ఉండాలి, మన ఇంట్లో వాళ్ళందరినీ కూడా హెల్దీగా ఉండేటట్టు చూసుకునే బాధ్యత కూడా మనదే కదండి. ఇక పదవది కట్ డౌన్ ఎనర్జీ యూజెస్ అండి. ఖచ్చితంగా కరెంటు బిల్లుని కూడా తగ్గించే ప్రయత్నం చేయాలండి. అనవసరంగా ఫ్యాన్లు వేసేసి, అనవసరంగా లైట్స్ వేసేసి, టీవీలు ఆన్ చేసేసి, ఏసీలు వదిలేసి, గ్లేజర్లు వదిలేసి మన వాళ్ళు హడావిడి హడావిడిగా వెళ్ళిపోతారండి బయటికి, స్కూల్స్కి కానీ లేదంటే ఆఫీసులకి కానీ. కానీ ఇంట్లో మనమే కదండి ఉంటాము. కాబట్టి అన్నీ కూడా మనం స్విచ్ ఆఫ్ చేసామా లేదా అనేది చూసుకోవాలండి. దాన్ని బట్టి కరెంటు బిల్ తగ్గుతుంది. కనీసం నెలకు ఒకసారి నో పెట్రోల్ అని చెప్పేసి ఒక్కరోజు పెట్రోల్ యూజ్ చేయకుండా ఉండాలి అని చెప్పేసి అనుకోవాలండి. కనీసం మన దగ్గరలో ఉన్నటువంటి పచారీ కొట్లకు కానీ కూరగాయల మార్కెట్కి కానీ వాకింగ్ చేస్తూ వెళ్ళామనుకోండి, మనకి వాకింగ్ అయినట్టు ఉంటుంది, తాజాగా కూరగాయలు తెచ్చుకున్నట్టు ఉంటుందండి. అలానే ఖచ్చితంగా ట్రాఫిక్ రూల్స్ పాటించాలండి. పాటించలేకపోతే ఫైన్ పడుతుంది కదా. అసలే ఇబ్బందుల్లో ఉన్నాము, మళ్ళీ ఫైన్ కూడా కట్టాల్సి వస్తుంది. సాధారణంగా ఏ విషయంలో కూడా ఒకరితో ఒకరిని పోల్చుకోవద్దు అని చెప్పేసి అంటూ ఉంటాం కదండి. కానీ ఇక్కడ ఒక షాప్లో ఎంత వస్తువు అంటే ఆ వస్తువు రేట్ ఎంత ఉంది, పక్క షాపులో అదే వస్తువు ఎంత రేటు ఉంది అనేది కంపేర్ చేయాలండి. అలానే ఆఫర్స్, క్యాష్ బ్యాక్ ఇలాంటివి కూడా చూసుకుని కొనుక్కోవాలి. మనమేమో ఖర్చు పెట్టడానికైతే కంపేర్ చేస్తాం, కానీ సేవ్ చేయడానికి అసలు ఎక్కడైనా కంపేర్ చేస్తామండి? వాళ్ళు అది కొనుక్కున్నారు, వాళ్ళు ఇది కొనుక్కున్నారు, లేదా ఆ చీర బాగుంది, ఈ డిజైన్ బాగుంది అని వాటిని కంపేర్ చేస్తాం. కానీ పొదుపు చేయటానికి ఏ వస్తువు ఎక్కడ తక్కువకు వస్తుంది అనే విషయాన్ని అవగాహన కోసమైనా సరే మనం అస్సలు కంపేర్ చేయమండి. అనవసరమైన వాటిలో ఖచ్చితంగా కంపేర్ చేస్తాం, కానీ అవసరమైన వాటిలో అస్సలు పోల్చమండి. ఇక లాస్ట్దండి, మన వంతు సహాయంగా మన కుటుంబానికి హెల్ప్ చేయాలి అనుకున్నప్పుడు ఎక్స్ట్రా ఇన్కమ్ కోసం ట్రై చేయాలండి. ఒకవేళ మనకి జాబ్ చేసే అవకా అవకాశం లేకపోయినా సరే ఇంట్లోనే ఉండి చక్కగా మనకి రీయూజ్ ఐడియాలు చాలానే ఉంటాయి. మళ్ళీ ఒక వస్తువు కొనుక్కోవాలి అనుకోకుండా చక్కగా రీయూజ్ ఐడియాస్తో ఆ వస్తువుని తయారు చేసుకోవచ్చు మనకు మనమే. అలానే కుట్టు మిషన్ కుట్టడం, లేదంటే క్రాఫ్ట్స్ అండి. యూట్యూబ్లో ఈ మధ్యకాలం ఎన్ని రకాల క్రాఫ్ట్స్ వస్తున్నాయి, ఇవన్నీ కూడా చక్కగా తయారు చేసుకోవచ్చండి. ఇవన్నీ నేర్చుకోవడానికి మనం మనీనేమి స్పెండ్ చేయక్కర్లేదు కదండి, నో మనీ కదండి. యూట్యూబ్లో అన్నీ కూడా ఫ్రీగా నేర్చుకోవచ్చు కదా. సరేనండి, ఈ పదిహేను ఐడియాలలో మీకు ఏదైనా ఒక్కటైనా యూజ్ అవుతే నేను చాలా హ్యాపీ అండి. ఇంతలా కష్టపడాలా అప్పు తీర్చడానికి అని చెప్పి చాలామంది అనుకోవచ్చండి. అప్పు చేయడం ఈజీయేనండి, కానీ తీర్చడం చాలా అంటే చాలా కష్టము. ఇప్పుడు ఇంత కష్టపడి ఒక ఐదు వేలు సేవ్ చేశారు అనుకుందాము. ఐదు వేలు అప్పు తీర్చడంలో ఏ మూలకు వస్తాయని మీరు అనుకోవచ్చండి. ఇప్పుడు ఉదాహరణకి లక్ష రూపాయలు అప్పు అనుకుందామండి, కానీ ఇంత కష్టపడి మీరు ఐదు వేలు మాత్రమే సేవ్ చేశారండి. ఏ మూలకే రావండి. చక్కగా ఆ ఐదు వేలు తీర్చేశారనుకోండి అప్పు, ఇంక మీకు తొంభై ఐదు వేలే ఉంటుంది కదా. ఆ తొంభై ఐదు వేలకి సేమ్ మళ్ళీ వచ్చే నెల కూడా ఈ పదిహేను టిప్స్ ఫాలో అవి ఇంకొక ఐదు వేలు సేవ్ చేశారనుకోండి, అప్పుడు తొంభై వేలు ఉంటుంది. ఇలా అప్పు అనేది తగ్గుతూ వస్తుందన్నమాట. అంతేగాని ఈ ఐదు వేలు ఏ మూలకు వస్తాయిలే అని చెప్పి మళ్ళీ ఖర్చు పెట్టేశామనుకోండి, లక్ష రూపాయల అప్పు లక్ష రూపాయలుగానే ఉంటుంది. లేదు లేదండి, లక్ష రూపాయల అప్పు పెరుగుతూ ఉంటుందండి, వడ్డీ కూడా ఉంటుంది కదా.
కాబట్టి ఒక హౌస్ వైఫ్గా మనకి అప్పులు ఉన్నప్పుడు, మన కుటుంబానికి అప్పులు ఉన్నప్పుడు మన వంతు సహాయం మనం కూడా చెయ్యాలండి. అప్పులు ఊబి నుండి ఖచ్చితంగా బయటపడాలండి. ఒకసారి ట్రై చేయడం తప్పేమీ కాదు కదా. స్టార్టింగ్ కొంచెం కష్టంగా ఉన్నా అప్పు తీరుతూ ఉందనుకోండి, మనకి చాలా హ్యాపీగా ఉంటుంది కదండి. మీ అందరికీ కూడా అర్థమయ్యేటట్టే చెప్పాను అనుకుంటున్నాను. మరైతే ఇదేనండి వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుంటానండి. అంతవరకు ఉంటాను. Thank you for watching. Bye.